నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. telangana గవర్నమెంట్ ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అది ఏంటి అంటే మార్టిగేజ్ క్లాజ్ అనేది. సో దీనివల్ల builders ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, builders కి నష్టం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు builders. మరి ఏంటి అసలు ఈ మార్టిగేజ్ క్లాజ్ అంటే ఏంటి, builders కి ఎలాంటి నష్టం జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి realtor Oxygen CEO and founder, legendary award గ్రహీత, అలానే TEDx speaker doctor Nandi Rameswararao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఏదైతే telangana గవర్నమెంట్ తీసుకొచ్చిందో మార్టిగేజ్ క్లాజ్ అనేది, దీనివల్ల builders కి ఇబ్బంది అవుతుంది కాబట్టేసి దీన్ని తొలగించండి అని చెప్పేసి builders అందరూ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. అసలు ఏంటి సార్ ఈ మార్టిగేజ్ క్లాజ్ అంటే ఏంటి, ఎందుకు builders కి ఇబ్బంది అవుతుంది అనేది ఒక్కసారి క్లియర్ చేయండి సార్.
ఇది చాలా పెద్ద క్వశ్చన్, చిన్న టైంలో చెప్పమంటావు. సో ఇది మంచి పాయింట్ అండి. మార్టిగేజ్ అనేది గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది. డిటీసీపీ ఎందులోకి వెళ్ళినా మార్టిగేజ్ అంటే ఏంటంటే అసలు ఇది ఎందుకు వచ్చిందో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ builders పూర్వకాలంలో పర్మిషన్ ఒకసారి తీసుకున్నారు, తీసుకున్న తర్వాత కట్టుకున్నారు. ఎలా కట్టి కింద నుంచి ఇలా కడతారు, పైకి వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది వాటర్ ట్యాంక్ లాగా. అంటే దాని పర్మిషన్ ఉండవు, కింద పర్మిషన్ పైన చెక్ చేయరు కదా. సో 1 లక్ష స్క్వేర్ ఫీట్ తీసుకుని 1,50,000 కడతారు, లేదా 1,40,000 కట్టేవారు ఒకప్పుడు. ఈ చట్టం ఎప్పుడైతే వచ్చిందో డిటీసీపీ హెచ్ఎండి ఇవన్నీ వచ్చాయి, జిహెచ్ఎంసీ, ఆ చట్టంలో ఏమన్నారంటే 2 సార్లు పర్మిషన్ ఇస్తారు, ఒకసారి కట్టే ముందు, ఒకసారి అయిపోయిన తర్వాత. ఎందుకు వీళ్ళు ఏం చెప్పారు, అసలు ఏమి కట్టారు, తక్కువ కట్టారా ఎక్స్ట్రా కట్టారు, 10% డివియేషన్ వరకు అలో చేస్తారు. ఒక 50 to 40% ఉందనుకోండి అలో చేయరు. సో దానివల్ల ఏమంటే ఆ 10% అమ్ముకోవడానికి లేదు వీళ్ళు. బ్యాంక్ లోన్ మార్టిగేజ్ పెట్టేసి లోన్ రాదు, అండ్ అమ్మడానికి సేల్ డీడ్ చేయడానికి లేదు. అడ్వాన్స్ తీసుకుని పెట్టుకో, రిలీజ్ చేసింది. ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఓసీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అది ఇచ్చే ముందు చెక్ చేస్తారు వచ్చి గవర్నమెంట్ అఫీషియల్ వచ్చి చూసి ఓకే అనుకుంటే ఏదైతే ప్లాన్ సబ్మిట్ చేసాడో ఆ ప్లాన్ ప్రకారం ఉంటే రిలీజ్ చేస్తారు, లేకపోతే రిలీజ్ చేయరు. 10% అంటే 1000 కోట్ల ప్రాజెక్ట్ అనుకో, 10% అంటే 100 కోట్లు ఆగిపోతాయి. ఈ 100 కోట్ల వల్ల వీళ్ళకి డబ్బు నష్టం అవుతుంది కదా, వడ్డీలు కట్టుకోవాలి, 3-4 సంవత్సరాలు ఉంటుంది ఒక ప్రాజెక్టు. ఈ 100 కోట్లు 5 సంవత్సరాలకి ఇంట్రెస్ట్ లెక్క ఎంత అవుతుంది? నెలకు 2% ఇస్తే సంవత్సరానికి 24% అంటే 4 సంవత్సరాలకి డబుల్ అయిపోద్ది, మరి 200 కోట్లు అవుతుంది.
అవును సార్.
సో దీన్ని ఏమంటారు, తొలగించమంటున్నారు. ఆల్రెడీ ఇది పెట్టినప్పుడు రేరా లేదు, తర్వాత రేరా అని వచ్చింది, real estate regulatory authority act అని వచ్చింది. వీళ్ళు ఏమంటారు, రేరా కూడా చట్టం ఉంది కాబట్టి ఆ చట్టం ఈ చట్టం రెండు చట్టాలు ఒకటి డిటీసీపీలో ఈ క్లాస్ తీసేయండి అంటున్నారు. ఏవైతే డిటీసీ హెచ్ఎండి ఉన్నాయో వీటిలో క్లాస్ తీసేయమంటారు. అంటే 10% కూడా మేము అమ్ముకుంటాం, మీరు బ్లాక్ చేయొద్దు.
అమ్ముకుంటే మార్టిగేజ్ అయితే లోన్, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇప్పుడు చాలామంది బ్యాంక్ లోన్ కొనుక్కుంటున్నారు కదా, అందుకని తీసేయమంటున్నారు. అయితే ప్రభుత్వం ఏమంటుంది, డబుల్ చెక్ చేస్తున్నారు. ఎందుకంటే కస్టమర్స్ కొంతమంది builders, కొంతమంది మా builders మోసం చేస్తున్నారు, ఇలా కట్టట్లేదు, డిలే చేస్తున్నారు, ఇవన్నీ రీజన్స్ చెప్తున్నారు. దాన్ని government want to protect the buyer and the investor, అది దాని క్లాజ్.
ఓకే.
సో అది పెట్టడం వల్ల మంచి చాలా వరకు రెగ్యులేట్ అయింది. ఎందుకంటే అది పెట్టగానే కొంచెం భయం అనేది ఏర్పడింది. 10% అంటే it's not that easy కదా. 100 కోట్లు అనేది not a small amount. 100 కోట్లు చేసేవాడు 10 కోట్లు, 100 కోట్ల ప్రాజెక్ట్ అయితే 10% ఆఫ్ the project.
అవును అవును.
So ఇప్పుడు వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా, నచ్చినా నచ్చకపోయినా, అయినా అవ్వకపోయినా డెఫినెట్గా they have to mortgage. ఆ 10 మొత్తం ప్రాజెక్ట్ డెవలప్ చేస్తేనే వాడికి ఓసీ అనేది, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అనేది బిల్డర్ వస్తుంది. టాప్ builders ఎవరు చేయరు, అలా డెఫినెట్గా అన్ని ఫాలో అవుతారు. తర్వాత కొద్ది మిడిల్ క్లాస్ అప్కమింగ్ కొత్త వాళ్ళు ఉంటారు, they try to become billionaires overnight.
Okay.
ఇప్పుడు మనోడు మన కెమెరా ఉండడానికి 2 కోట్లు కావాలంటే ఎక్కడ వస్తుంది? ఏదో పని చేయాలి.
అవును.
ఒకటి పైకి రావాలంటే ఇంకోటి నెత్తి మీద చేయబెట్టాలి మనం, సినిమా డైలాగ్ అది. అట్లా ఇప్పుడు డబ్బులు కావాలంటే ఏదో చేయాలి కదా. డబ్బులు ఊరికే రావు. లలితా జ్యువెలర్స్ అని చెప్తాడు,
<laughs> ఊరికనే రావు.
ఊరికనే రావు. ఇట్లా ఏదో చేస్తే వస్తాయి. పాజిటివ్గా చేస్తే పర్లేదు, నెగిటివ్గా చేస్తే బ్రాండ్ పోతుంది. అండ్ ఎంతోమంది బయర్లు, చాలా మంచి మంచి builders ఉన్నారు మార్కెట్లో. 30, 40, 50 సంవత్సరాలు పెట్టి కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ కొత్త వాళ్ళకి కొద్ది టైం పడుతుంది. ఆ కొత్త వాళ్ళు కూడా కావాలని చేయరు, ఏదో ఇరుక్కుంటారు, అందులో బయటికి రావడానికి ఈ షార్ట్ కట్స్ ఎదుక్కుంటారు, which is not correct. So mortgage ఉంటే I think it's a good clause. డెఫినెట్గా కొద్దిగా భారం అనేది ఉంటుంది. ఏ రోజు అయితే గవర్నమెంట్ కాన్ఫిడెన్స్ వస్తుందో వీళ్ళు పర్ఫెక్ట్గానే ఉంటారు, ఆ రోజు తీస్తారు. ఈ రోజు తీసే సందర్భాలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే సార్, అంటే ఈ ఏదైతే క్లాస్ తీసుకొచ్చారో దీనివల్ల ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, లేదంటే వాళ్ళకి లాభమేనా దీనివల్ల?
అంటే ఇద్దరు అండర్స్టాండింగ్ అండి. ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఏంటి, ఇద్దరు అండర్స్టాండ్ అయితే పెళ్ళి అవుతుంది, అండర్స్టాండ్ కాకపోతే పెళ్ళి కాదు.
అవును.
ఇక్కడ ఏంటంటే కొంతమంది బయ్యర్లు డైరెక్ట్గా కొనుక్కునే వాళ్ళు ఉంటారు, లోన్కి వెళ్ళకుండా. వాళ్ళు అన్అఫీషియల్గా అమ్ముకుంటారు ఎంఓఈ మీద, రిజిస్ట్రేషన్ కాదు. అంటే లోన్ తీసుకుంటే 100% బిజినెస్ లోన్ ఉన్నారు అనుకోండి, వాళ్ళు క్యాష్ ఇచ్చేస్తారు మొత్తం 100% పేమెంట్ వితౌట్ డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్ వాడి అకౌంట్కి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుద్దంటే ఆ ఫ్లాట్ అనేది బ్లాక్ చేస్తారు. ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ విల్లా కానీ ప్రాపర్టీని బ్లాక్ చేస్తారు, ఎవరికి అమ్మరు. మార్టిగేజ్ రిలీజ్ అయిన తర్వాత దాన్ని అప్పుడు వీళ్ళకి రిజిస్టర్ చేస్తారు. అది ప్రాసెస్. అందుకనే అది చాలా ఇంపార్టెంట్, కీలకమైన ఫ్యాక్టర్ అయిపోయింది.
సార్, అంటే ఇప్పుడు 10% అని చెప్పేసి రెరా అలానే ఈ మార్టిగేజ్ క్లాజ్ ఈ రెండిటి అప్రూవల్ కంపల్సరీ అంటారా?
మార్టిగేజ్కి రేరా సంబంధం లేదండి, బట్ కంపల్సరీ ఉంది, సంబంధం ఉంది రేరా కూడా. రెండు పర్మిషన్లు ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఒకప్పుడు పర్మిషన్ లేకుండానే కట్టాం.
అవును.
ఇప్పుడు కూడా 100 గజాల కంటే తక్కువ అయితే పర్మిషన్ లేక, 100 గజాలు కొంతమంది మాస్ క్లాస్ వాళ్ళు, మాస్ వాళ్ళు ఏం చేస్తారు, 6-7 ఫ్లోర్ అగ్గిపెట్టిలా ఉంటుంది, చిన్న చిన్న ఇంతే ఉంటుంది, 30, 40, 50 5 ఫ్లోర్లు వేసేస్తాడు.
అవును.
మీరు లిఫ్ట్ ఉండదు, కానీ రెంట్లు వస్తాయి ఎంతో కొంత, కింద 5,000 వస్తుంది, పైన 3,000 వస్తుంది.
ఉండదు సార్. అవును.
ఈ మార్ట్గేజ్ ఎందుకు పెట్టారంటే in the interest of the buyers.
Okay.
నేను బయ్యర్స్ని ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? గవర్నమెంటే చేయాలి, మీరు చేయలేరు. బిల్డర్ని కూడా ప్రొటెక్ట్ చేయాలి. రేరా అనేది బిల్డర్ని, ఏజెంట్ని, బయ్యర్ని, ఇన్వెస్టర్ అందరినీ ప్రొటెక్ట్ చేయడానికి పెట్టారు రేరా. సో రేరా చాలా స్ట్రిక్ట్ ఎందుకు ఉంటుందంటే, ఇప్పుడు హైడ్రా వచ్చింది, అది కూడా రేరా పర్మిషన్ ఇచ్చి హైడ్రా ప్రాసెస్ వేరు, రూల్ వేరు, ప్రొసీజర్ వేరు. సో పెట్టడం ఎందుకు పెట్టారంటే వీళ్ళకి కంట్రోల్ చేయాలి. That is one of the tool. ఇప్పుడు ఏపీఆర్ఈసీ అని ఉంది, అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటింగ్ బాడీ అని, ఇప్పుడు టీఎస్ఆర్సీ telangana స్టేట్ అయిపోయింది, విడిపోయింది కాబట్టి. అది కూడా అంటే ఎలక్ట్రిసిటీ బాడీని రెగ్యులేట్ చేయడానికి ఈ రేరా అనేది కేవలం builders, real estate ఏజెంట్స్కి, builders కి, బయర్స్కి పెట్టారు. సో బయర్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, బిల్డర్ ఎలా ప్రొటెక్ట్ అవ్వాలి, ఏజెంట్ ఎలా ప్రొటెక్ట్ అవ్వాలి, ఎందుకంటే లైసెన్స్ తీసుకోవాలి, రేరా లైసెన్స్. అమెరికాలో బ్రోకర్, లైసెన్స్డ్ బ్రోకర్ అంటారు.
Okay.
ఇక్కడికి వచ్చేసరికి బ్రోకర్ అనేవాడు అంత వాల్యూ లేదు. ఈ రేరా వచ్చాక కొద్ది వాల్యూ పెరిగింది.
Okay, right. Thank you so much sir.
Thank you.